I want to show you one thing. So దీని గురించి మాత్రం కొంచెం క్లారిటీ అనేది కూడా మాకు కూడా ఇచ్చారంటే సంథింగ్.
లేదండి స్వప్న గారు, I thank her, I thank her for whatever happen. I just thank her. My heart is so full of gratitude for whatever happened. She has cleansed so many wrong relationships from my life. People are scared of me now to talk. నాతో మాట్లాడడం చాలామంది భయపడి, చాలామంది అవాయిడ్ చేసి, నా ఫోన్లు ఎత్తకుండా, నన్ను కలిసినప్పుడు అవాయిడ్ చేసి.
ఎందుకలా?
అంటే భయపడతారు కదా స్వప్న గారు, ఆమె ఇచ్చిన ఇంటర్వ్యూస్కి.
అవును.
లిటరలీ నా పక్కన ఉన్న వాళ్ళు వచ్చి.
అవును, అంటే చాలా హెరాస్ చేశారని ఇవన్నీ బయట she said, but see, it's too personal, so I won't step into that for that's only one reason.
So thank you, thank you.
It's too personal.
Yeah,
Unless అంటే ఇది somebody is actually ఇంకా చాలా ఒక డేంజర్ జోన్లో ఎవరైనా ఉన్నారంటే తప్ప.
ఏమో స్వప్న గారు, అది తనకే తెలియాలి. నేను ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పాను, ఒకరోజు తనే నిజం చెప్తుంది, అంతవరకు నన్ను నమ్మొద్దు అని. I stand by it. And దేవుడు అనేవాడు నిజమవుతే ఒకరోజు తనే చెప్తుంది, అంతవరకు నన్ను అస్సలు నమ్మొద్దు. And I'm happy.
So తనే నిజం చెప్తుంది ఏదో ఒక రోజు. సో మీరు ఇచ్చే ఇంటర్వ్యూస్ కూడా భయం వేస్తుంది. People are also not no no no, just అంటే ఇప్పుడు అది జరిగింది కూడా ఇక్కడే అండి.
అవును, మీకు అనిపిస్తుందా భయం? అవునా? Okay.
Yeah, జరిగింది కూడా ఇక్కడే. సో ఆ నిజం ఏంటి? So we need a small clarification about that.
Yes.
ఏంటంటే సో అటు సైడ్ నుంచి అవతల పర్సన్ ఏమనుకుంటున్నారో, సో దాని గురించి ఇక్కడ నుంచి ఏం ఆన్సర్ వస్తుందా అనేది కూడా we are waiting అనమాట. సో ఏంటి దీని, so what's the truth?
Truth, of course, I have spoken the truth, whatever I have to speak. పెళ్లి జరిగింది. పెళ్లి జరిగాక divorce జరిగింది. divorce తర్వాత ఒఫీషియల్గా అనౌన్స్ చేశాము. అనౌన్స్ చేశాక ఫస్ట్ ఆఫ్ ఆల్ పెళ్ళి కూడా నేను ఎప్పుడు ఎన్కాష్ చేయలేదు. I never, anybody in the media, anybody knows, I have never encashed any relationship, any friendship. I have many industry friends. Nobody will ever see me posting a selfie with any of my friends or gate crashing into their successes or gate crashing into their birthday parties. వీళ్ళందరూ నా ఫ్రెండ్స్ తెలుసా? I will never encash one friend. I will never encash my parents. నా అమ్మతో ఒక ఎమోషనల్ రీల్ చేసి పెట్టడం, నాన్నతో ఒక emotional, I never encash that I'm someone's daughter or I'm someone's friend or I'm a nice daughter. నాకు ఓవర్ యాక్షన్ అవసరం లేదు. నేను అప్పుడు కూడా చేయలేదు. పెళ్లి తర్వాత కూడా నేను ఎప్పుడు పెళ్ళిని ఎన్కాష్ చేస్తున్నట్టు, వాడుతున్నట్టు, పెళ్ళి చూడా నేను ఫలానాతో పెళ్లి చేసుకున్నానని నేను ఎప్పుడు ఎన్కాష్ చేయలేదు. divorce అయ్యాక కూడా నేను ఎక్కడ ఏ టీవీ షోకి వెళ్ళలేదు, ఏది ఎక్కడ సింపతి గెయిన్ చేయడానికి అక్కడ ఒక divorce ని కూడా నేను ఎన్కాష్ చేయడానికి ప్రయత్నించలేదు. I never try to encash. I did not make any YouTube songs condemning another person or hinting that another person has cheated me. I have not done any such.
Okay. అంటే ఇప్పుడు అయిన తర్వాత, సో divorce అంటే జరుగుతున్న సందర్భంలోనే ఇలా చేశారని అనుకోవచ్చా?
Yes. Yes, మీరు ఇక్కడ గూగుల్ ఎక్కడ వెతికినా మీకు కనిపిస్తుంది కదా. నాకు కూడా నేను ఫాలో చేసి తెలిసింది కాదు. Now I have media friends, I have so ప్రతిదీ నాకు పంపిస్తారు కదా.
Right right.
పంపించేటప్పుడు ఇది ఏమో divorce పోస్ట్ చేయగానే బిగ్ బాస్లోకి వెళ్ళిపోయారు. అక్కడ వెళ్ళగానే నా గురించి పీపుల్ లైక్ గంగవ్వ గారు, స్వాతి గారు, నాకు ఎవరు నిజంగా ఇప్పుడు దాకా I have not met them. They are giving statement about why we got divorced. అంటే in the Bigg Boss house he had shared with them saying my family asked him to be ఏమో హౌ ఏమంటారు, ఇల్లరికమంటారా అన్న వాడని చెప్పారని చెప్పి, నా ఫ్యామిలీ బాగాలేదని చెప్పి అలాంటి వాళ్ళకి చెప్పారు.
ఆ! ఇల్లరికం.
వాళ్ళ వాళ్ళ ఇంటర్వ్యూస్లో వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు ఎవరని కూడా నాకు ఫస్ట్ హ్యాండ్ పరిచయం కూడా లేదు.
హుహుహుహు. Okay. Okay.
I never told anybody. Nobody gave interview about my statement to him. ఎక్కడెక్కడ వెళ్ళి టీవీ ఛానల్స్లో ఎస్తర్ ఇలా చెప్పి మాతో ఏడ్చింది అని ఎవరైనా చెప్పారా? నాకు సింపతి అవసరం లేదు, నేను ఏడవను కూడా, because I have my dignity.
హ్మ్.
నేను అక్కడ ఏం ఇప్పుడు లాస్ట్ నిజం ఆయన చెప్పిన నిజం ఏంటంటే ఆయన సైన్ చేసి యాక్సెప్ట్ చేసిన పేపర్స్ చూపించలేము, wherein he has accepted all the things that he has done, okay, which he knows I won't do because I don't belong to that category.
Okay. హుహు.
నేను ఆ కేటగిరీనే కాదు. నేను ఇప్పుడు కూడా మాట్లాడేసరికి నేను ఎన్నోసార్లు చెప్పాను that I will not speak. తర్వాత నేను okay, let me continue from there.
Yeah! Yeah! Okay.
అదే ఇంత నేను యూట్యూబ్లో పాటలు ఇప్పుడు ఆయన తర్వాత మారదే మారదే అని ఒక సినిమా పాట ఏదో తీశాడు, ఏదో అమ్మాయి తను ప్రేమిస్తున్నట్టు, ఆ అమ్మాయి ఎవరో మాట విని, సో మెనీ సజెషన్స్.
Yeah! హ్మ్.
నేను మళ్ళీ తిరిగి సినిమాతో ఇండస్ట్రీకి వచ్చేంత వరకు if I had not come back నా పైన ఒక సినిమా కూడా అయ్యేదేమో. నాకు వాళ్ళ మాట విని వదిలేసింది, ఇంకొకటి కోసం నన్ను వదిలేసింది, ఫ్యామిలీ నాకు టార్చర్ ఇచ్చిందని స్టార్ట్ చేసింది ఎవరు? నేను ఎప్పుడు ఆయన ఫ్యామిలీ నాకు టార్చర్ ఇచ్చిందని చెప్పలేదు కదా.
హ్మ్.
ఇన్ఫ్యాక్ట్ నేను ఇప్పుడు కూడా చెప్తాను, because his family stood by me, things worked out. His family even he ఆయన కూడా చెప్పారు కదా, his family doesn't even know why we're divorced. Even his family తెలియదు అంటున్నారు.
అంటే వాళ్ళ ఫ్యామిలీకి ఇప్పటికి తెలీదు.
I don't know అంటున్నారు, తెలియదు అంటున్నారు.
తెలీదంటున్నారు. అంటే కారణాలేంటి అనేది వాళ్ళకి తెలీదంటున్నారు.
అంటే according to the other person statement, he says I have not even told my family why we got divorced, while my entire family knows, my entire community knows, my church knows, my lawyer knows, everybody from my side knows.
okay. హ్మ్. హ్మ్.
Why I don't want to tell it on the media is it's unnecessary. ఇప్పుడు నాకు కూడా అప్పుడు నేను కమ్బ్యాక్ చేసేటప్పుడు కూడా నాకు why I even today why do I have to talk?
హుహు. హ్మ్.
ఆ రోజు కూడా నాకు సంస్కార్ కాలనీ టైంలో నేను ఇంటర్వ్యూకి వచ్చేటప్పుడు నేను వచ్చింది సినిమా కోసం. దాని ముందు నేను ఒక్క పోస్ట్ ఒకరిని బ్లేమ్ చేసి కానీ, ఒక్క పాట కానీ, ఒకరు ఏడుపు ముఖం కానీ, ఎప్పుడు సింపతి కానీ ఎప్పుడు మాట్లాడలేదు.
హ్మ్. హ్మ్.
వచ్చింది సినిమా కోసం. సినిమా ప్రమోషన్స్ మాట్లాడేటప్పుడు because of these things already spoken about me in my absence, people asked me questions and I only gave what I felt was ethically right.
హ్మ్. Okay.
నేను లాయర్ ముందు ఏం మాట్లాడానో, కోర్టు ముందు ఏం మాట్లాడానో అవన్నీ కలిపి ఒక సింగిల్ సెంటెన్స్లో ఏం చెప్పగలుగుతాననేది మాత్రమే చెప్పాను. కానీ మళ్ళీ ఇలాబొరేట్గా అది చెప్పే అంత personal issue, first of all personal issues ఇలాంటి ప్లాట్ఫామ్లో మాట్లాడే అవసరమే లేదు.
అవసరం లేదు. యాహ్!
పర్సనల్ ఇష్యూని మెయిన్ స్ట్రీమ్కి ఇప్పుడు ఎంతోమంది divorce అయ్యారండి ఇండస్ట్రీలో. ఎవ్వరు ఇక్కడ దాకా ఎందుకు రాలేదంటే ఎవరికి ఇలా ఓపెన్లో అది the target ఎవరిని చేయలేదు కాబట్టి. కానీ ఒకరు divorce ని కూడా వాడుకోవడానికి ప్రయత్నించారు.
ఓకే.
దాన్ని అప్పుడు నాకు రిటర్న్ వచ్చేటప్పుడు మీరెందుకు రియాక్ట్ అవ్వట్లేదు, మీరెందుకు రియాక్ట్ అవ్వట్లేదు అనేసరికి I had to speak, which I spoke.
ఇప్పుడు అది కూడా నేను టీఆర్పీ కోసం కాదు, నా పర్సనల్ బెనిఫిట్ కోసం కాదు. ఈ రోజు నేను ఇప్పుడు వస్తే కూడా ఒక పాడ్కాస్ట్ కోసం వచ్చానంతే. కానీ అది కూడా నా సినిమా రాబోతుంది కాబట్టి every time I'm here I'm. ఇప్పుడు ఏది కూడా ఒక ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయడానికి ఒక టైం ఫ్రేమ్ ఉంది.
Yeah!
Even if you want to file an FIR, even if it is a rape case, murder case, it has a time frame.
Right.
I spoke something in that time frame. That was in when Sanskar Colony released was 2022 అనుకుంటా, 2021, 22, 2022
20 22, 22, I think it's March 6th.
March. Okay, దాని ఆన్సర్ 2000 అంటే ఇమీడియట్ ఆన్సర్ ఇచ్చేలా ఉంటే, ఇవ్వాలనిపిస్తే, ఇంతలా టార్చర్ అయి ఉంటే, చెప్పింది తప్పు అదంతా అంతలా అనిపిస్తే ఇమీడియట్ రియాక్ట్ అవ్వాలి.
హ్మ్. హ్మ్.
రియాక్షన్కి కూడా ఒక టైం. ఇప్పుడు ఇలా కొడితే నేను 2 డేస్ తర్వాత వచ్చి నువ్వు కొట్టావని రియాక్ట్ అవ్వను కదా, if it is a true reaction.
Yeah!
Now just because you want to hype, you want TRP, you want people to feel bad and give you work, you just because you can't act on big screen, you can't come and act in small screen, no.
హ్మ్.
ఇక్కడ ఎవరో ఇలా యూట్యూబ్ ఇస్తున్నారు. Actually people, journalist like you will know more who is speaking truth, who is false, because you see so many people, you see so many people in the eyes.
yeah!
I think even audience for today, they see so much drama around themselves on social media everywhere. Definitely nobody has to say I am a good person or he so and so is a bad person or he is right or she is right చెప్పే అవసరమే లేదు.
కానీ ఇదైతే ఒక నెవర్ ఎండింగ్ స్టోరీగా అయితే వెళ్ళిపోతుంది కదా!
బట్ అదే కదా, Because అప్పుడు నేను అప్పుడు చెప్పేటప్పుడు కూడా చెప్పాను that this is end. I'm not, ఇప్పుడు కూడా I'm not going to speak one word extra about that particular situation because it's over, it is dead, it is finished, closed. And అందిటి వల్ల నాకు ఏమి డ్యామేజ్ ఇప్పుడు దాకా నాకు క్యారీ చేసేంత అవసరమే లేదు. I have come so much ahead in life. To be frank, now I actually forgotten that whole what all happened series. మీకు చెప్పేటప్పుడు నేను ఇలా ఆలోచించి చెప్తున్నాను, ఎందుకంటే అది చాలా ఓల్డ్ సిరీస్, అది అయిపోయాక ఎన్నో సంవత్సరాలు అయిపోయింది.
హ్మ్.
బట్ 2022లో మాట్లాడిన దానికి మధ్యలో ఎప్పుడో మాట్లాడలేక 2025లో వచ్చి అలా జరిగింది ఇలా జరిగింది అని మాట్లాడడం అంటే అది కూడా మళ్ళీ సినిమా సంబంధం కాదు ఏమి, it's not related to anything. You just randomly come and you're talking about something that happened so many years ago. If you have to speak, if you really feel you're so right, you must have the truth to speak about it కదా. So you can't just keep, if at all 2022లో నేను రాకపోయి ఉంటే, are if ఇప్పుడున్న స్థాయిలో లేకపోయి ఉంటే ఇంకా రెండు పాటలు వచ్చేవి కదా.
ఓకే. సో, మీరు ఇలా అంటే మిమ్మల్ని poke చేస్తూ ఉన్నారు.
ఇప్పుడు జస్ట్ because
లేకపోతే ఇట్లా వస్తున్నాయి కాబట్టి you also started talking and
yes, అప్పుడు కూడా నేను స్టార్టెడ్ టాకింగ్ ఏం లేదు.
హ్మ్.
నేను అలాంటి actually first of all see, yes, clarify కూడా నాకు పర్సనల్లీ నా గురించి క్లారిఫై చేయాలని ఏం లేదు.
అంటే ఆ క్లారిఫై అనేది కూడా చేస్తున్నారు అనుకోవచ్చు.
ఇప్పుడు కూడా నేను ఇంత మాట్లాడాక కూడా people who want to love me will anyways love me without even all these explanations, and people who don't have to love me will not love me even after I give whatever explanations.
హ్మ్.
So ఎవరికో ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలనేది నా పాయింటే కాదు.
హ్మ్.
అండ్ నేను అప్పుడు సినిమా చేసేటప్పుడు కూడా ఇవన్నీ We are not, లైఫ్లో ఒకటి జరుగుతుంది. ఇప్పుడు ఇది మ్యారేజ్ కాబట్టి divorce అనేది ఇంత పెద్ద. లైఫ్లో లవ్లో పడతారు, 5, 6, 10 years love, 11 years love చేస్తారు, ఎవరికి తెలియక బ్రేకప్ అయిపోతుంది.
బ్రేకప్ అయిపోతుంటారు.
తర్వాత చేసే ప్రతి డిసిజన్ వాళ్ళ గురించి ఉంటుందా ఏంటి?
నో.
ఉండదు. We go ahead in life కదా. And especially when you know exactly why it didn't work out and you're done with it, and first of all it was such you are glad you got out of it.
Yeah!
అలాంటిది ఉన్నప్పుడు again and again you don't want to go back there and discuss it or talk about it. But only when someone is using a situation, అంటే you are someone who uses each and every relationship of your life from your parents.
హ్మ్.
Even if your father passes away, you make a song out of it. Even if your anything happens,
అంటే కాకపోతే మిమ్మల్ని ట్రిగ్గర్ చేయడానికి మెయిన్‌గా అవతల వాళ్ళు చేసిన ఆ సాంగ్ గాని, లేకపోతే పెట్టిన post కానీ.
you commercially trigger అవ్వదు. ఎందుకంటే for me it is not a surprise. నాకు ఇవన్నీ తెలిసే కదా నేను divorce ఇచ్చింది.
ఓకే. ఓకే. ఓకే.
జనాల్ని మాయ చేసేది జనాలకి ఇది కొత్తగా ఉండొచ్చు.
హ్మ్.
For me, I have seen it first hand. I'm just, అంటే జనాలకి ఎందుకు కనిపించట్లేదు అనేది నాకు కామెడీగా ఉంది. Because we're all educated people. Don't you see, can't you see that you apparently the other person is saying that I have taken away all the people.
హ్మ్.
How can I take away all the people? Is it possible?
No.
Now, if you break up with your girlfriend or your wife, your wife will take away all your people from you.
No.
No. And if you are right, they will stand with you, no?
హ్మ్.
Why have they gone? Because I spoke one interview, I spoke here, people who were with you from 30, 40 years left you.
మీరు భయపెడుతున్నారు. <laughs> ఇంటర్వ్యూ త్రూ భయపెడుతున్నారు. <laughs> No.
అవునా కదా?
No. No. Not like that.
అలా ఉంటుందా?
హ్మ్.
ఇప్పుడు అలా అయితే ఈ ఇంటర్వ్యూ విని నా ఫ్రెండ్స్ వెళ్ళిపోవాలి కదా.
యాహ్!
అవునే, నువ్వు ఇలా కాదా, నువ్వు ఇలానే నేను ఆలోచించలేదని వెళ్ళిపోవాలి కదా.
హ్మ్.
ఇప్పుడు ఒక కుక్కకి కూడా ఎవరు మనల్ని ప్రేమిస్తారని తెలుస్తుంది before it bites. Even the most ferocious dog will not bite an animal lover. Even a tiger, lion in the forest will not attack a person who is calm and who does not intend to attack that animal.
హ్మ్.
మనం ఇప్పుడు అది ఎంత చూస్తాం కదా యానిమల్ ప్లానెట్ అక్కడిక్కడ. సో మనం కామ్గా వాళ్ళు వెళ్ళేసరికి ఒక ఎలిఫెంట్ కూడా, ఒక వైల్డ్ ఎలిఫెంట్ కూడా ఏమి అటాక్ చేయట్లేదు, because they know this person is not going to harm me.
హ్మ్.
ఒక స్నేక్ కూడా కామ్గా ఉన్న మనిషిని బైట్ చేయదు, because it recognizes our heart beat, our characteristic, and it says this person is not going to harm me.
Yeah!
అలా అన్నప్పుడు we're humans, don't we know?
అట్లాగా.
Do we have to listen to some third person? నా మాట వినకండి మీరు. నేనైతే ఇది కూడా చెప్తున్నా, చాలా మంది చాలా మంచి అబ్బాయి అంటారు కదా, I agree with them, because first hand అందరికీ అలాగే అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అలాగ అనిపించకుండా పెళ్లి చేసుకుంటారా ఏంటి? సో ఆ ఫ్యాన్ అసోసియేషన్కి మా ఫాదర్, మా మమ్మీ, నేను, we are CEO, chairperson అన్ని, because we were the first ones to trust to that an extent.
Yeah! Yeah! Right.
Who would trust someone so much that they will give their only daughter to someone's hands?
Someone's hand, right. Okay. చలో.
So <laughs> if anybody really trust them, trust.
oh! హ్మ్.
You want to trust, trust. Give your life, try. ఏమి మోసం కాదు. ఒకసారి మీకు కూడా లైఫ్లో ఒక లెసన్ దొరుకుతుంది అంతేగాని ట్రై అయితే అందరూ చేయాలి. తప్పులు అందరూ చేయాలి. తప్పు చేయడం అంటే it's only a sign that you are a human. It doesn't mean it's the end of your life. If you are able to get up and start your life again, make mistakes, no worries.
Okay. So ఇది ఎక్కడికో వెళ్ళిపోయింది. So yeah!
No, I have no worries. It's Good.
It was nice.
అంటే సచ్ థింగ్స్.
ఎందుకంటే రీసెంట్‌గా జరిగింది కాబట్టి, so I need a clarification from you.
Yes.
So that's cool.
నాకు చూడండి, నాకు యాక్చువల్లీ ఇప్పుడు మనం మాట్లాడి, నాకు మాట్లాడడానికి ఇన్ని విషయాలు ఉన్నాయి. Do I really need to encash one divorce or encash one relationship to for earn my daily bread or to get one cinema?
No.
అవసరం లేదు. Who needs it? Why does someone have to come and dig one past relationship and talk like one victim and talk like he has been, and then say I will wait one day, God? Actually, చాలా even using God's name unnecessarily is also very big mistake.
Okay.
It only shows, see, now I and you 100 times మాట్లాడేటప్పుడు గాడ్ గాడ్ అని చెప్పే అవసరం లేదు కదా. దమ్ముంటే నేనే ఇలా నా గురించి నేను మాట్లాడాలి, మీ గురించి మీరు మాట్లాడాలి. దానికి అమ్మ నాన్న దేవుడు సరి రాంగ్ అని అవసరం లేదు. If you are frank, talk about yourself.
Okay.
అంతే.
కూల్. అండ్
తర్వాత ట్రాన్సిషన్ వచ్చింది ఇండస్ట్రీలో కూడా. I think Sanskar colony Telugu ఇండస్ట్రీలో 2012లో చెయ్యరు, చేసిన అవదు.
Yeah! చేయరు. అంటే పీపుల్ కూడా యాక్సెప్ట్ చేయడానికి they are not ready to accept those kind of scripts.
Yes, accept ఆ మైండ్ సెట్ లేదు, ఆ ట్రాన్సిషన్ అప్పుడు లేదు. But with this time I think many people like me, maybe film makers like me, audience అందరికీ అలా అనుకుని ఉంటారు. ఇప్పుడు కూడా చాలా మంది మాట్లాడుతూనే ఉన్నారు కదా, మంచి మంచి పెద్ద సినిమా అంటారు, మంచి ఆర్టిస్టే ఉండరు. Big banner, big script, but nice characters, but you are taken actors who cannot deliver those characters. Why? Because of your personal reasons. But అదే రోల్ ఒక మంచి ఆర్టిస్ట్కి వచ్చుంటే ఆ డబ్బులు కూడా రైట్ ప్లేస్కి పోయేవి, ఆ డబ్బులు రిటర్న్ వచ్చేవి, ఆడియన్స్కి కూడా వాళ్ళకి ఇష్టం ఉన్న ఆర్టిస్ట్ని చూసే ఒక అవకాశం ఉండేది. మీరు ఆడియన్స్కి ఇష్టం ఉన్న వాళ్ళని చూడట్లేదు, మీకు ఇష్టం ఉన్న వాళ్ళని, మీరు మాటలకి సెట్ అయ్యే వాళ్ళని తీసుకుంటున్నారు. అలాంటి ఎవరికి లాభం అవుతుంది దాంట్లో? మీ డబ్బులు కూడా పోతున్నాయి, ఆడియన్స్కి కూడా ఇంట్రెస్ట్ లేదు, సినిమా ఇండస్ట్రీకే, ఒక తెలుగు ఇండస్ట్రీకే ఎంత పెద్ద లాస్ అవుతుంది because of this favouritism and this bucket system. <laughs> ఇవన్నీ చేయడం వల్ల ఏమవుతుంది? ఎవరికి ఏం రావట్లేదు. So that is when I think even small film makers, mediocre upcoming film makers, youngsters of our mindset ఇవన్నీ నోటీస్ చేసి ఉంటారు. సో ఇవన్నిటికన్నా కంటెంట్ని మధ్యలో పెట్టుకుని మంచి కంటెంట్ విత్ మంచి ఆర్టిస్ట్తో చేస్తే ఆడియన్స్ is ready కదా. Audience doesn't care. Film becomes big and small not because of the making budget, because of the collection budget.
Yeah! హుహు.
మనం 400 క్రోర్స్ పెట్టి సినిమా తీయొచ్చు, 400 క్రోర్స్ వస్తే కదా. ఇప్పుడు 4 క్రోర్స్లో సినిమా తీసి, ఇప్పుడు మలయాళం సినిమాలు ఎన్ని వస్తాయి, 4 CR, 5 CR, 10 CRలో తీస్తారు, 100 CR return తీసుకుంటారు. అందులో ఎవ్వరు పెద్ద స్టార్ అయి ఉండరు, ఎవ్వరు buildup batch ఉండరు, బ్యానర్ కూడా పెద్దగా అయి ఉండదు.
The content is the king కదా! సో యూజువల్‌గా ఈవెన్ ఇప్పుడు మెయిన్‌గా ఇండియా అంతా మలయాళం మూవీస్ గురించి మాట్లాడుకుంటుంది అనంటే because of that reason only.
Yes, because they are literate state.
Yeah!
First of all they are literates, they are educated, they know this.
<coughs>
ఇక్కడ ఏమైపోయింది, డబ్బు ఉంది, వాళ్ళకు ఒక మిస్గైడ్ చేసే వాళ్ళు కూడా అప్పుడే రెడీ ఉన్నారు పక్కన.
<laughs>
నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నేను ప్రొడ్యూస్ చేస్తాను అనగానే, అవునా సార్ అయితే ఇది చేద్దాం అది చేద్దాం అని చెప్పడానికి ఒక 2 managers, 2 wrong guiders అందరూ రెడీగా ఉంటారు. వీటిని ఎలా చదవాలి?
మీకు గూడా ఎక్కడో రాంగ్ గైడెడ్ చేసిన వాళ్ళు కూడా ఎక్కడో కనిపించినట్టున్నారు.
డెఫినెట్లీ నాకు కనిపిస్తారు.
కదా!
I feel like oh my God. మా మేకప్ మ్యాన్, పాత మేకప్ మ్యాన్ ఉండే, ఆయన చనిపోయారు కోవిడ్ టైంలో.
Okay.
He was like my good friend because we travelled 2015 నుంచి 2020 దాకా he was with me.
హ్మ్.
In all languages we have travel together, we have seen all ఇలాంటి.
యాహ్!
సో ఏంటండి గంగాధర్ గారు ఇలా చేస్తున్నా అంటే, ఏం చేద్దాం మేడం, మబ్బులో ఉన్నాడు ఇప్పుడు, ఏం చేయలేము.
<laughs> అంటే ఇప్పుడు మీరు చేసిన ప్రాజెక్ట్స్‌లో ఎప్పుడైనా కానీ సో, ఈ కైండ్ ఆఫ్ స్టోరీస్ చెప్పి మీరు నమ్మిన సందర్భాలేమన్నా ఉన్నాయా?
తర్వాత నేను చెప్తే, ఏ లేదు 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 అంటే మాకు thankfully, see, I had such batch.
It's smart. <laughs>
ఎందుకంటే I don't, నేను ఇన్స్టెంట్గా ఎగిరి పడను దేనికి కూడా.
హ్మ్.
Even if it is a very good thing also, I'm like, okay, it is looking nice, let us give it some time, let it cool down, okay, then we can discuss later.
హ్మ్.
So అలా చెప్తాడు. తర్వాత గంగాధర్ గారు చెప్పే ఒక మాట ఉండే, ఇప్పుడు ఆయన కూడా పైన నుంచి నవ్వుతున్నాడేమో. <laughs> So what he used to say, మేకకి ఒక్కొక్కసారి కట్ చేయడానికి తీసుకెళ్తారు కదా, అప్పుడు చూడండి బ్యాండ్ పిలుస్తారు, మాల వేస్తారు, బింది వేస్తారు.
ఆ!
వాడేమనుకుంటాడు, నేను దేవుడేమో, <laughs> నన్ను పూజ చేయడానికి తీసుకెళ్ళిపోతారు, నన్ను తీసుకెళ్ళిపోయి ఒక పెద్ద ప్యాలెస్లో కూర్చోపెట్టి నన్ను నాకు పూజ చేస్తున్నారు వీళ్ళందరూ అనుకుని ఫుల్ బ్యాండ్కి మ్యూజిక్కి డ్యాన్స్ చేస్తూ వెళ్తాడు.
బలవ్వడానికి తీసుకోబోతున్నట్టు. <chuckles>
కానీ పక్క వాళ్ళందరూ అప్పుడు ఎవరో ఒకరు వస్తే చెప్తారు, కాదురా నిన్ను తీసుకెళ్ళిపోయి నిన్ను కట్ చేస్తారా, వెళ్ళకు వెళ్ళకు అంటే, రే నీకు కుళ్ళు
<laughs>
అంతే కదా, you're jealous of me, నాకు అందరూ బ్యాండ్ ప్లే చేస్తారని నీకు కుళ్ళు వస్తుంది, I know it, but I know I will go and become king అని చెప్పి వెళ్తుంటారు.
yeah! Yeah! ఆ!
ఎవరెవరు వచ్చి కాదురా కాదు నువ్వు చచ్చిపోతావు చచ్చిపోతావు అని వినరు.
హ్మ్.
ఇంకా లాస్ట్ అక్కడికి వెళ్ళి కత్తి ఇక్కడ టచ్ అయ్యేటప్పుడు వాడికి ఫ్లాష్ బ్యాక్ వస్తుంది, వాడు చెప్పాడే నాకు అక్కడ, అప్పుడు వినాల్సింది, నేను దేవుడిని కాదు దేవుడి కోసం కట్ అయ్యేవాడు. సో చాలాసార్లు అలా అవుతూ ఉంటుంది.
హ్మ్.
But we can see it, but at that time not everybody is ready to take that advice or understand.
Right. Right.
Even in the industry now we're seeing Malayalam industry, we're not learning, very few are learning.
హ్మ్.
ఎవరి నుంచి కూడా ఎవరో ఒకరు మనకైనా బెటర్ ఏదో ఒకటి చేస్తున్నారంటే దాన్ని వినడంలో తక్కువతనం ఏం లేదు కదా. You don't become small by learning from somebody else.
yeah!
You have 400 crores, make 10 films of 4 crores each, hire good directors, give chances to new minds.
హ్మ్.
Why do you want to put 400 crores in one film and lose it all?
హ్మ్. సరే.
Other than that, 40-40 crores చేసినా పర్లేదు, 4-4 crores చేసినా పర్లేదు. అలా చేయడంలో ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది. ఎంతో డైరెక్టర్స్ పాపం తిరుగుతున్నారు. నాకు చాలా మంది మీట్ అవుతారు, newcomers who want to debut or who have done one or two films. They have good scripts, but they don't have big stars, they don't have big producers.
హ్మ్.
But if there is someone who has 40 crores or if has 400,
మీరు చెప్తున్నట్టు ఈ స్టార్ జమానా అనేది కొన్ని రోజుల్లో కనుమరుగైపోవచ్చు అనుకోవచ్చా?
అవ్వాలి అవ్వాలి. I also don't want to become the only star.
హ్మ్.
No, everybody should be. That is the fun. ఒక రన్నింగ్ రేస్లో ఒకరే పరిగెడితే ఫస్ట్ వచ్చినట్టు కాదు కదా, మిగతా వాళ్ళని పరిగెత్తనివ్వట్లేదు కదా.
హ్మ్.
పరిగెత్తగలిగే వాళ్ళని కట్టేసి మీరు ఒకరే పరిగెత్తి నేను ఫస్ట్ వచ్చాను, ఫస్ట్ వచ్చాను అంటే అది ఫస్ట్ కాదు కదా. If you are really good at running, you must have the courage to say, "Let us all run together."
Okay.
A true ruler, ఒక కింగ్, ఒక ముందు వార్ ఉండేది, కానీ ఆ వార్లో కూడా రూల్స్ ఉండేవి. కత్తి ముందుటి వాడి దగ్గర కత్తి లేకపోతే నువ్వు అటాక్ చేయొద్దు. అప్పుడు అంత కదా, ఆ యుగమే అలాంటిది.
యాహ్!
సో if the నీ ఈక్వల్ కాలేని మనిషితో ఫైట్ చేయొద్దు.
ఫైట్ చేయకూడదు.
నీకన్నా హెల్ప్లెస్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళతో డిస్కషన్, ఆర్గ్యుమెంట్ చేయకూడదు, ఫైట్ పెట్టకూడదు.
హ్మ్.
సో ఆల్వేస్ నీ ఈక్వల్, నువ్వు ఒక్కరిని ఈక్వల్ అనుకుంటే ఫేర్ గేమ్కి పిలు, fair game, give everybody fair opportunity, let everybody run and then win.
okay. హ్మ్. Okay.
Or even if you lose, accept that okay, this person is better than me.
హ్మ్.
Nobody become in that, the whole society, the whole industry benefits. ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది, ఎంతో బ్యాడ్ సినిమాలు రావు. When an experienced producer gives opportunity to a upcoming director or something, he gets better guidance, he gets an opportunity. And at the same time, మీరు 40 క్రోర్స్తో 4 10 సినిమాలు తీసేటప్పుడు ఆ 10 సినిమాల్లో ఏదో ఒకటైనా హిట్ అవుతుంది కదా.
అప్పుడు ఈ 40 క్రోర్స్ ఈజీగా కలెక్ట్ చేయొచ్చు కదా!
కలెక్ట్ చేయొచ్చు కదా.
వాహ్! అసలు ఈ యొక్క నాలెడ్జ్ అనేది ఎక్కడి నుంచి వచ్చిందో మాకు అర్థమవుతుంది.
అంతకన్నా
<laughs>
కానీ మీరు 40 క్రోర్స్ ఒకటే సినిమా తీసి అది మొత్తం మునిగేసి ఊరికే సూపర్ హిట్ బ్లాక్ బస్టర్ అని నాలుగు పోస్టర్లు పెట్టడంలో మీకు డబ్బులు వచ్చాయా?
హ్మ్.
రాలేదు కదా. ఆ పోస్టర్ కోసం కూడా డబ్బులే పోయింది కదా. సక్సెస్ మీట్ కోసం కూడా డబ్బులే పోయింది కదా. ఫేక్ సక్సెస్ మీట్ కన్నా keep a real, try for a real success meet.
మీరెప్పుడైనా గాని ఫేక్ సక్సెస్ మీట్‌లో పాల్గొన్నారా? లేదా? ఒక్కటి కూడా?
నేను ఫేక్ ప్రెస్ మీట్కి వెళ్ళను. నేను సినిమాలు అన్నీ చేస్తాను.
హ్మ్.
నేను చేసిన అన్ని సినిమాలకి నేను సపోర్ట్ చేస్తాను. కానీ కొన్ని నిజంగా లేని విషయాలు ఇప్పుడు నాకు తెలుసు. I know one cinema I've done, ఆ షూటింగ్ చేసేటప్పుడే తెలుస్తుంది, this cinema is going towards hit.
Yeah!
Some cinema I know, oh, this cinema is not doing well, but I will not stop giving my efforts or support. I will do, but I will tell the director also.
హ్మ్.
నేను వాళ్ళకి చెప్తాను, ఇది పెద్ద లేదండి, పెద్ద హై ఎక్స్పెక్టేషన్ పెట్టకండి, we will try, but it is not going to happen.
హ్మ్.
They will also say, "Yes madam, but please support me, please." <laughs> But whenever I go anywhere, I will not tell audience this will be super hit, మీకు చాలా నచ్చుతుంది అని నేను ఎప్పుడు చెప్పను. అది చెప్పడానికి నా కాన్షియన్స్ కూడా నాకు వదలదు. అండ్ ఎందుకు అలా చెప్తే నా రేపటి రోజు నిజంగా ఒక మంచి సినిమా వచ్చినప్పుడు నేను చెప్పినా ఎవరు నమ్మరు.
నమ్మరు. అంటే మీరైతే
That's not right.